హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ma pushpa thota. నేను ఎంత చిన్న బకెట్లో అండి మనం కంపోస్టు ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. ఇదిగోండి, నేను బకెట్ తీసుకున్నాను, హోల్స్ పెట్టుకున్నాను. లైట్గా నేను ఇలాగా మట్టి వేసుకున్నానండి, అంటే కంపోస్ట్గా చేసుకున్న మట్టి. అలాగే ఎండుటాకులు, ఇదిగోండి ఎండుటాకులు, మనకి అట్ట ముక్కలు ఇవన్నీ వేసుకోవచ్చు. తొందరగా కంపోస్ట్ అయిపోతాయి. మరలా మనం ఒక లేయరు మట్టి అయితే వేసుకోవాలండి. తర్వాత మనం కిచెన్ కంపోస్ట్ వేసుకోవాలి. ఈ రకంగా మనకి చాలా తొందరగా అంటే తొందరగా కంపోస్ట్ అవుతుంది. మళ్ళీ మనం ఒక లేయరు మట్టి వేసుకోవాలి. మళ్ళీ మనం ఎండుటాకులు వేసుకోవాలి. మన గార్డెన్లో దొరికే ఏ ఎండుటాకులైనా చాలండి. ఇదిగోండి ఇలా వేసుకోవాలి. మళ్ళీ మనం కంపోస్ట్ అయితే వేసుకోవాలి, మన కిచెన్ వేస్ట్. ఇదిగోండి ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఇలా మట్టి అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి ఈ రకంగా మనం చాలా ఈజీగా మనం కంపోస్ట్ అయితే చేసేసుకోవచ్చు. దీంట్లో మనం ఏ మొక్క పెట్టుకున్నా చాలా అంటే చాలా బలంగా వస్తుంది. అయితే మనం ఇది ఒక 25 రోజుల్లాగా కంపోస్ట్ అవుతుంది. ఇవి తోటకూర విత్తనాలు అండి. ఈ తోటకూర విత్తనాలు మనకి ఒక 25 డేస్కి ఇవి వచ్చేస్తాయి. ఇవిగోండి ఇవి ఇలా వేసేసుకుని పైన వాటర్ వేసేసుకుంటే మనకి ఇవి మంచిగా కంపోస్ట్ అయిపోతుంది, విత్తనాలు కూడా వచ్చేస్తాయి. ఇది రైస్ వాటర్ అండి. రైస్ వాటర్ వల్ల కంపోస్ట్ కూడా తొందరగా అవుతుంది. చూసారు కదండి. మరి వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.